ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే సంధులు. సంధుల్లో ముఖ్యంగా మనకి ముఖ్యమైనటువంటి సంధి అనునాసిక సంధి. అనునాసిక సంధి అంటే ఏంటంటే జాగ్రత్తగానండి, అనునాసిక సంధి. నాసికము అంటే ఏంటి? ముక్కు. నాసికం అంటే ఏంటి? ముక్కు. ఆ ముక్కు సహాయంతో పలుకబడేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాలతో ఏర్పడేటువంటి సంధిని అనునాసిక సంధి అంటారు. ముక్కు సహాయంతో పలుకబడే అక్షరం ఏంటంటే ఇన్య, ఇని, అణ, నా, మ, వీటితో సంధి ఏర్పడుతుంది. ఈ అనునాసిక సంధి ఎలా గుర్తించాలి, మరి దాని యొక్క సూత్రం ఏమిటి అనేది అతి సులభంగా ఈరోజు మనం తెలుసుకుందాం. చూద్దాం. వర్గ ప్రథమాక్షరాలైనటువంటి క, చ, ట, త, ప వీటిని వర్గ ప్రథమాక్షరాలు అంటారు. గుర్తుపెట్టుకోవాలి, వర్గ ప్రథమాక్షరాలు అంటే వర్గాలు మనకు ఐదు వర్గాలు ఉన్నాయి. కవర్గమని, చవర్గమని, టవర్గమని, తవర్గమని, పవర్గమని. ఈ వర్గాల్లో మొట్టమొదటిగా అంటే ఇలా వెర్టికల్గా మనం చూసుకుంటే మొట్టమొదటిగా ఉన్నటువంటి అన్నింటిని మనం ఏమంటామంటే వర్గ ప్రథమాక్షరాలు అంటారు. ఇక్కడ క, చ, ట, త, పాలు అనేవి పూర్వపదంలో మనకు కనిపిస్తాయి. గుర్తుపెట్టుకోండి, క, చ, ట, త, పాలు మనకి ఎలా కనబడతాయి అంటే పూర్వపదంలో మనకి కనిపిస్తాయి. వాటికి ఏవి పరమవుతాయంటే నా లేదా మా పరమవుతాయి. నా లేదా మా పరమైనప్పుడు ఇక్కడ ఏ వర్గం అయితే వచ్చిందో ఆ వర్గం యొక్క అనునాసికాక్షరం అనేది ఆదేశంగా వస్తుంది. ఇన్య, ఇని, అణ, నా, మా వీటిని వర్గ పంచమాక్షరాలు అంటారు. వాటిని అనునాసిక అక్షరాలు అంటారు. ఈ వర్గ ప్రథమాక్షరాలకి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఈ వర్గ ప్రథమాక్షరాలకి నా కానీ మా కానీ పరమైతే, పరమయ్యేది ఎప్పుడూ కూడా పరపదంలో ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. పరమైతే ఇదే వర్గానికి సంబంధించినటువంటి పంచమ అక్షరాలు ఎలా వస్తాయంటే ఆదేశంగా వస్తాయి. ఆదేశం, ఆదేశము అంటే శత్రువత్ ఆదేశ. గుర్తుపెట్టుకోవాలి. ఆదేశము అంటే ఏంటి? శత్రువత్ ఆదేశ. శత్రువు వలె ఒక అక్షరం యొక్క స్థానాన్ని మరొక అక్షరం ఆక్రమించడాన్ని మనం ఏమంటామంటే ఆదేశము అంటాం. ఏమంటాము? ఆదేశం.
అంటే ఉన్నటువంటి అక్షరాన్ని తొలగించేసి ఆ అక్షరంలోకి వేరే అక్షరం వస్తుంది. ఇక్కడ దేన్ని తొలగిస్తుందంటే దీన్ని, అనగా ఈ వర్గ ప్రథమాక్షరాలను తొలగించి వాటి స్థానాల్లో వర్గ పంచమాక్షరాలని వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఈ వర్గ ప్రథమాక్షరాలకి నా కానీ మా కానీ పరమైనప్పుడు. చూద్దాం ఒకసారి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆదేశము అంటే ఏం చెప్పానండి? శత్రువత్ శత్రువత్ ఆదేశ అంటే శత్రువు వలె ఒక అక్షరం యొక్క స్థానాన్ని మరొక అక్షరం ఆక్రమించడాన్ని శత్రువత్ ఆదేశ అంటారు. వినాలి ఒకసారి చూడమ్మా. ఇవి వర్గ ప్రథమాక్షరాలు నా కానీ మా కానీ పరమవుతాయి. చూద్దాం ఉదాహరణకి ఒక ఉదాహరణ తీసుకొని చూద్దాం. వాక్ ప్లస్ మయము అని ఇచ్చాడు. వాక్ ప్లస్ మయము అని ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు, జాగ్రత్త చూడండి. వాక్ అనేది ఏ పదము? పూర్వపదం. ఏ పదం? పూర్వపదం. మయము అనేది ఏ పదము? పరపదం. ఇక్కడ ఈ పూర్వపదంలో వచ్చే క చ ట తపాలు పొల్లు హల్లులుగా వస్తాయన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎలా వస్తాయి? పొల్లు హల్లులు, పొల్లు హల్లులుగా వస్తాయి. సంధి వేటి మధ్య జరుగుతుంది? వీటి మధ్య, ఇక్ అలాగే మా మధ్య జరుగుతుంది. ఇక్ వచ్చింది. ఇక్ అనేది ఏంటి? వర్గ ప్రథమాక్షరం. కా, కాకి ఏం పరమవ్వాలి? నా కానీ మా కానీ పరమవ్వాలి యాజ్ పర్ the formula. ఏం పరమైందండి? మా పరమైంది. అంటే ఇక్కడ వచ్చినటువంటి ఈ మా పరమైంది. పరమైనప్పుడు ఇది ఏం చేస్తుందంటే లోపిస్తుంది. ఎలా అంటే అప్పుడు ఈ ఇది ఏది? కావర్గం కదా, కావర్గం యొక్క పంచమాక్షరం అనగా అనునాసికాక్షరం అనేది వస్తుంది. ఎలా వస్తుందంటే ఆదేశంగా వస్తుంది. ఆదేశము అంటే ఏంటంటే ఇక్కుని తొలగించి ఇన్ అనేది మనకి ఇక్కడ వచ్చి చేరుతుంది. ఇప్పుడు ఇన్ ప్లస్ ఇక్కడ ఏముందండి? మా కలిపితే ఈ పొల్లు హల్లు దీంతో కలిసి ఏం ఏర్పడుతుందంటే మా అవుతుంది. అప్పుడు వాంగ్మయము అనేటువంటి పదం ఏర్పడుతుంది. వాంగ్మయం, వాంగ్మయం అర్థమవుతుందా? ఇక్కడ ఇన్య అనేది ఆదేశంగా మనకు వచ్చింది. ఇన్య అనేది ఎలా వచ్చింది? ఆదేశంగా వచ్చింది. సో అది అనునాసిక అక్షరం కాబట్టి అనునాసిక సంధి, అనునాసిక అక్షరాలతో ఏర్పడింది కాబట్టి అది ఏ సంధి అవుతుందండి? అనునాసిక సంధి అవుతుంది. ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్లయితే పైన రాస్తాను ఒకసారి చూడండి అమ్మ ఒకసారి.
జగత్, జగత్ ప్లస్ నాథుడు, జగత్ ప్లస్ నాథుడు అని ఇచ్చారు. సంధి వేటి మధ్య జరగాలి? పూర్వపదంలో చివరి అక్షరానికి, అలాగే పరపదంలో మొదటి అక్షరానికి అన్నాం. యాజ్ పర్ the formula ఏంటి? వర్గ ప్రథమాక్షరాలకు నా కానీ మా కానీ పరమైతే అదే వర్గానికి సంబంధించిన పంచమాక్షరం అనేది ఆదేశంగా వస్తుంది. ఆదేశం అంటే శత్రువత్ ఆదేశ. ఇప్పుడు ఇత్తుకి ఏం పరమైంది? నా పరమైంది. అంటే ఈ ఇది దీని ఇది వర్గ ప్రథమాక్షరం. ఎప్పుడైతే ఈ వర్గ ప్రథమాక్షరానికి నా పరమైందో దీని యొక్క పంచమాక్షరం అనేది ఆదేశంగా వస్తుంది. తా యొక్క పంచమాక్షరం ఏంటి? నా. అంటే దీన్ని పోగొట్టేసి దాని స్థానంలో ఇన్ అనేది వస్తుంది. ఇన్ ప్లస్ నా is equal to ఇన్నా. అప్పుడు ఇది ఏమవుతుంది? జగన్నాథుడు అవుతుంది. జగన్నాథుడు, ఏనాథుడు? జగన్నాథుడు. ఇప్పుడు మీ దీన్ని బట్టి, ఈ డయాగ్రామ్ బట్టి మీరు సూత్రం తయారు చేయాలి. ఎలా అంటే వర్గ ప్రథమాక్షరాలైన క, చ, ట, త, పాలకు నా కానీ మా కానీ పరమైతే అదే వర్గ పంచమాక్షరాలైన ఇన్య, ఇని, అన, నా, మా ఆదేశంగా వస్తాయి. అలా వచ్చి ఏ సంధి ఏర్పడుతుంది? అనునాసిక సంధి అవుతుంది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని ఉదాహరణలు మీరు రాసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.